అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు, మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు గ్రామ స్వరాజ్యం ఇది ఎటువైపు నడుస్తుంది? పెత్తందారుల స్వామ్యంగా మారిందా? అంటే ప్రజాస్వామ్యమా పెత్తందారుల స్వామ్యమా అనేటువంటి అంశాన్ని ఈ Chirala పట్టణంలో మనం చర్చించుకుంటూ ఉన్నాము. అందుకు కారణం గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలని, గ్రామాలు స్వయం ప్రతిపత్తితో స్వతంత్రంగా ఒక ఆర్థిక వ్యవస్థగా ఎదిగి అభివృద్ధి చెందాలని ఈ దేశ ప్రజలకు సూచించినటువంటి గాంధీ గారు జన్మించిన రోజు కాబట్టి ఈరోజు ఈ గ్రామ స్వరాజ్యం గురించి మనందరం కూడా మాట్లాడుతున్నాం. అయితే మరి ఆ కలలు కలలుగానే మిగిలిపోయాయా, ఏమైనా వాస్తవ రూపం దాల్చాయా అన్నదే మనం చేస్తున్నటువంటి చర్చ. వాస్తవానికి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలు వచ్చే వరకు గ్రామ పంచాయతీలు, అలాగే పంచాయతీ సమితులు, జిల్లా పరిషత్తులు అనేవి పేరుకి ఉండేవి. మన దేశంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోనే మొట్టమొదట ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అన్నది రాజస్థాన్, అలాగే ఆంధ్రప్రదేశ్, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మొట్టమొదట ప్రారంభమైంది రాజస్థాన్లోను ఆంధ్రప్రదేశ్లోనే. కానీ రాను రాను ఈ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, ఇప్పుడు మన మండలాలు ఉన్నాయి, అప్పుడు సమితిలు అనేవాళ్ళు, జిల్లా.
అలంకరించిన పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ తెలియజేస్తూ, ఈ రోజు కార్యక్రమం అందరికీ తెలిసిందే. స్థానిక సంస్థల, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధుల అధికారాలు, నిధులు, విధులు, కార్పొరేట్ పెత్తనం. అసలు ఆ నిధులు విధులు అంటే ఏంది ఎవరికి తెలుసు? చాలా మందికి తెలియదు. ఆ నిధులు అంటే ఏంటో, విధులు అంటే ఏంటో, ఆ నిధులు ఎలా తెప్పించాలో, ఆ నిధులు తెప్పించి ఆ నిధులు నిజమంగా నిజంగా ఏ ప్రజలకు అందించాలో చేసి చూపించినటువంటి నిలువెత్తు నిదర్శనం మన పక్కనే, మన ఎదురే ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే. వందల ఎకరాలు, వేల ఎకరాలు పేద ప్రజలకు ఆ నిధులు తెప్పించి ప్రజా ప్రతినిధులను ఒప్పించి, ప్రభుత్వాలను ఒప్పించి నిరుపేద ప్రజలకు సెంటు భూమి లేనటువంటి వ్యక్తులకు ఎకరాల భూమిని అప్పచెప్పినటువంటి అలాంటి విధులు నిర్వహించినటువంటి వ్యక్తి మన daladhipativijay kumar sir. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. డీప్కి వెళ్తే చాలా సమయం పట్టింది. ప్రకాశం జిల్లాలో ఏం చేశారు, వరంగల్ జిల్లాలో ఏం చేశారు, ఆయన ఆర్డీఓగా కానీ, ఐఏఎస్ ఆఫీసర్గా కలెక్టర్గా కానీ, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ఎండీగా కానీ అన్ని రకాలుగా చేసినటువంటి ప్రతిసారి ఆయన చేసినటువంటి వందల ఎకరాల భూములు, కనీస సెంటు భూమిని కొనలేని, అప్పటి వరకు సెంటు భూమిని అనుభవించని నిరుపేదలకు ఎకరాలు పంచినటువంటి చరిత్ర కలిగినటువంటి, ఆ విధంగా విధులు నిర్వహించినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ సార్ అని చెప్పడంలో మీ అందరికీ తెలిసిన విషయమే, అతిశయోక్తి అనడానికి అవకాశం లేదు. అదేవిధంగా కనీసం టూ వీలర్ బైక్ కొనలేనటువంటి, మోపెడ్ కొనలేనటువంటి నిరుపేదలకు ఇన్నోవా కారు ఇప్పించినటువంటి ఒకే ఒక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరయ్యా విధి నిర్వహించింది ఎవరంటే అందరికీ తెలుసు. మరో పేరు గుర్తుకు రాదు, అంతకు ముందు లేదు, తర్వాత ఇంతవరకు జరగలేదు. ఇది చరిత్ర. ఇలాంటి విధి అంటే ఏంది, నిధులు అంటే ఏంది, ఆ నిధులు తెచ్చి ఎవరికి పంచాలి, ఎవరికి పంచితే దేశం అభివృద్ధి చెందుతుంది, ప్రజలు అభివృద్ధి చెందుతారు, అభివృద్ధి ఎలా ఉంటుంది, తద్వారా అధికారం ఎలా వస్తుంది పేదలకి, ప్రజాప్రతినిధులకి, స్థానిక సంస్థలకి అనేటువంటి విషయం తెలిసిన అతి పెద్ద మేధావి, ప్రత్యక్షంగా అనుభవంలో అందరికి తెచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈ చర్చా వేదికకి వక్తగాను, అదేవిధంగా ప్రధాన అతిథిగాను, ముఖ్య అతిథిగాను పిలవడం చాలా సముచితం, చాలా సంతోషంగా ఉంది.